Hi friends, welcome to my channel. Cabbage tomato curry అండి. కుక్కర్లో ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాన్ని బాగా మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గినాక కొంచెం పసుపు వేసుకొని మగ్గనివ్వండి. ఇలా మగ్గుతున్నప్పుడు ములక్కాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ములక్కాయలు ఈ విధంగా మగ్గాక క్యాబేజీ వేసుకోండి. సన్నగా తురిమిన క్యాబేజీ. క్యాబేజీలు ఈ విధంగా మగ్గినాక కచ్చా పచ్చాగా చేసుకున్న గ్రైండర్ పట్టుకున్న టమాటా గుజ్జు వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ మగ్గబెట్టండి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం ఉప్పు, కారం కూడా మీ రుచికి సరిపడినంత వేసుకొని 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు వాటర్ ఏమి వేయొద్దండి. కుక్కర్ మూత పెట్టండి, విజిల్ పెట్టుకోండి. ఒక హైలో ఒక విజిల్, సిమ్లో ఒక విజిల్ వస్తే సరిపోయింది. ములక్కాయ క్యాబేజీ కర్రీ. వాటర్ ఉన్నాయి, కొంచెం మగ్గనిద్దాం. ఈ వాటర్ అన్ని ఇనికిందాక మగ్గనివ్వండి. వేడివేడి ములక్కాయ క్యాబేజీ కర్రీ రెడీ.